నా పేరు ఎం లక్ష్మీ శ్రీకాంత్. నేను ZPHS Rompicherla 10th class చదువుతున్నాను.
ఇది దేనికి, ఈ ప్రాజెక్ట్ ఏంటి, దీని థీమ్ ఏంటి?
Finger print based voting system.
Finger print based voting system అంటే దీనివల్ల ఏం జరుగుతుంది?
దొంగ ఓట్లను నివారించవచ్చు.
దొంగ ఓట్లు నివారించవచ్చు అంటే ఎలా?
అది ఎలానో చూపిస్తాను. యాడ్.
ఈ సర్క్యూట్ బోర్డులో ఏం చేస్తున్నావు అది?
ఇప్పుడు మీకు ఒక నెంబర్ ఇస్తాను. మీ నెంబర్ 1. ప్లేస్ ఫింగర్ పెట్టండి.
పెట్టే.
Remove finger. నా ఫింగర్ ఇప్పుడు స్టోర్ అయిపోయింది.
స్టోర్ అయిపోయింది. నువ్వు ఇక్కడ ఫింగర్ పెట్టడం వల్ల స్టోర్ అయిపోయింది.
స్టోర్ అయిపోయింది. ఇప్పుడు నేను ఓటేస్తున్నాను.
ఓకే.
ఓటింగ్. నేను నా ఓటు వేసేసాను. నా vote submit అయిపోయింది.
Your vote submitted. Okay.
నేను మళ్ళీ బయటికి వెళ్ళి ఓటు వేయటానికి వస్తున్నాను.
మళ్ళీ రెండోసారి ఓటు వేయడానికి వస్తున్నావు.
రెండోసారి ఓటు వేయటానికి వస్తున్నాను.
ఓకే.
ఓటింగ్.
మళ్ళీ ఓటేస్తున్నావు.
మళ్ళీ ఓటేస్తున్నాను.
ఓకే.
నా ఓటు ఇందాక వేసాను కాబట్టి బజర్ మోగుతుంది. ఆల్రెడీ ఓటెడ్ అని చూపించింది ఇక్కడ.
ఆల్రెడీ ఓటెడ్ అని చూపించింది. అంటే నువ్వు రెండోసారి ఓటేయడానికి వస్తే ఆల్రెడీ నువ్వు ఓటేసావని చెప్పి చెబుతుంది.
దీనివల్ల ఓటే బజర్ మోగుతుంది.
ఓకే.
ఓటేస్తే దొంగ ఓటు వేయటాన్ని నివారించవచ్చు.
సో దీనివల్ల దొంగ ఓట్లు అనేది నివారించవచ్చు ఈ ప్రాజెక్ట్ వల్ల. Very good concept. Thank you.
Thank you sir.
A school?
ZPHS Vipparlareddypalem.
ZPHS Sippalareddipalem. So ఇది నీ ప్రాజెక్టు.
Yes sir.
ఈ ప్రాజెక్ట్ పేరేంటి?
Route and road accident prevention.
Road యాక్సిడెంట్స్ని prevent చేయడం అంటే మనం ఈ ప్రమాదాలను నివారించడం అన్నమాట.
Yes sir. ఇప్పుడు రింగ్ రోడ్డు మీద ఇటు కార్స్ వస్తాయి కదా సార్, రెండు ఎదురెదురుగా. అప్పుడు Yes sir.
సో ఇది రింగ్ రోడ్డు. ఈ రింగ్ రోడ్లో అటు వెహికల్స్ వస్తుంటాయి, ఇటు వెహికల్స్ వస్తుంటాయి.
అవి వాళ్ళకి తెలియకుండా యాక్సిడెంట్స్ అవుతాయి కాబట్టి మనం, సార్, కానీ మనం అట్ట కాకుండా మామూలుగా ఇప్పుడు కొన్ని బజర్స్ పెడతాం సార్, స్పీడ్ బ్రేకర్స్ కాడ.
వాళ్ళకి తెలియకుండా మలుపులో యాక్సిడెంట్ జరుగుతుంటాయి. ఈ స్పీడ్ బ్రేకర్స్ కాడ బజర్స్ మోగేటట్టు పెడతాం.
ఇటు పక్క కారు వచ్చింగానే ఇంక ఇటు పక్క బజర్స్ మోగుతాయి ఆటోమేటిక్గా.
ఒక్క నిమిషం, ఏది మళ్ళీ ఇటు పక్క నుంచి మళ్ళీ కారు ఎక్కించు.
వాళ్ళు
సో ఈ సైడ్ అనేది కారు ఎక్కుతుంది, ఆ సైడ్ అనేది బజర్ మోగుతుంది.
ఏంది ఇటు పక్క బజర్స్ మోగుతాయి.
ఓకే.
తర్వాత వీళ్ళకి అర్థమైపోద్ది. మళ్ళీ ఇటు నుంచి ఒక కారు వస్తుంది,
మళ్ళీ ఆ సైడ్ కారు వస్తుంది, ఈ సైడ్ బజర్ మోగుతుంది.
ఇటు అలర్ట్ అవుతారు. అలర్ట్ అయ్యి ఇంకా రెండు స్లో డౌన్ అయ్యి ఇంకా రన్నింగ్ తీసేసుకొని దేని మీద అది వెళ్ళిపోతుంది. దీనివల్ల మన యాక్సిడెంట్ని నివారించవచ్చు.
సో దీనివల్ల ఇద్దరు అలర్ట్ అవుతారు, స్లోగా వస్తారు.
స్లోగా వస్తారు, యాక్సిడెంట్ని నివారించవచ్చు.
దీనివల్ల మనం నివారించవచ్చు.
Yes sir, thank you sir.
Very good concept.
వస్తుంది చూడండి సార్.
క్విజ్ అయిపోయిందా? అయిపోయింది. ఆయన వస్తే మార్క్ పేరు మంచి బ్రేక్ అయిపోయింది, లంచ్ బ్రేక్ టైం అయింది.
మంట వస్తుంది చూడండి సార్.
మంట వస్తుంది ఇప్పుడే బాగా. Okay, very good. So magic షోలో ఇది ఒక భాగం అనమాట, అంతేనా?
అవును సార్.
నెక్స్ట్ వన్ ఏంటమ్మా ఇది?
సార్ ఇటు పేపర్ సార్. ఇప్పుడు నాకు ఎంతో ఇష్టమైన కలర్ పింక్ కలర్. ఇప్పుడు నేను బ్రష్ తీసుకొని పూయంగానే పింక్ కలర్ వస్తుంది చూడండి సార్.
ఓకే,
అబ్రకదబ్రా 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 ఓం భీం బుష్. చూడండి సార్, నాకు ఎంతో ఇష్టమైన కలర్ పింక్ కలర్ ఇక్కడికి వచ్చింది చూడండి సార్.
మరి నేను చెప్పిన కలర్ వస్తుందా? నీకు ఇష్టమైన కలర్ వస్తే అట్టా ఇప్పుడు మేము చెప్పే కలర్ కూడా రావాలి కదా, అదే మ్యాజిక్ కదా.
నో ఇప్పుడు అలాగే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి సార్. ఇప్పుడు అదే పింక్ కలర్ వస్తుందో రాదో చూడండి సార్.
నన్ను చూడమంటావు? ఓకే, అందుకని నేను రాస్తే రాలా, నువ్వు రాయి మళ్ళీ, నీకు రాలేదు కదా.
ఇది అంటే ఎలా రావట్లేదో ఒకసారి మీరు కనుక్కోండి సార్. అంటే ఇప్పుడు ఈ పేపర్ మీద పూసినప్పుడు పింక్ కలర్ వచ్చింది సార్. ఇప్పుడు ఈ పేపర్ మీద పోయంగానే రాలా. అంటే ఇప్పుడు ఈ పేపర్కి ఏం చేసాం, ఈ పేపర్కి ఏం చేసాం అనేది మీరు ఒకసారి కనుక్కోండి.
ఈ పేపర్ ఈ పేపర్ తేడా ఉంది కదా,
అంటే ఎలా
ఇదేం తిక్కుగా ఉంది కొంచెం, ఇదేం కొంచెం తిన్నుగా ఉన్నట్టుంది, అంటే పలుచగా.
సార్, రెండు ఒకే పేపర్ సార్ మేము తీసుకున్నాం.
కానీ రెండే పేపర్స్ ఒకటే, కానీ ఇక్కడ చూడు ఇది కొంచెం మందంగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఇది ఎందుకో కొంచెం మందంగా లేనట్టుగా అనిపిస్తుంది.
సార్, మేము ఒకే పేపర్ నుంచి తీసుకున్నాం సార్ ఆ పేపర్స్.
ఏమో నాకు అలా అనిపించలేదు.
సార్ మీరు కనుక్కోండి సార్.
అదేంటి అంటే ఎలా నేనైతే కనుక్కోలేను, చెప్పలేను. చెప్పు.
సార్ ఈ పేపర్కి మేము ఫినాప్థలిన్ పూసాం సార్.
ఫెనాప్థలిన్, ఓకే.
ఈ పేపర్కి మేము పూయలేదు సార్. కాబట్టి ఫినాప్థలిన్ పూసిన పేపర్ మీద మనం అదే NOCl అని పూసినప్పుడు ఈ పింక్ కలర్ అనేది కనిపిస్తుంది సార్. ఈ పేపర్కి మనం ఫినాప్థలిన్ పూయలేదు కాబట్టి అది పూసినప్పుడు పింక్ కలర్ కనిపించింది సార్. అప్పుడు ఇది అనేది మాయా లేఖ లేఖ.
మాయాలేఖ, ఓకే.
సో జనాన్ని కొంతమంది ఇలా కూడా మోసం చేస్తుంటారు అన్నమాట, అంతేనా? దాని గురించి అవేర్నెస్ అనేది మీరు తీసుకొస్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు ఈ మ్యాజిక్ షోలో నెక్స్ట్ ఏంటమ్మా ఇది?
Refraction sir.
Refraction.
ఇప్పుడు నేను చేసే ఈ అద్భుతమైన మ్యాజిక్ని మీరు అసలు ఎక్కడా చూసుండరు సార్. అంత అద్భుతమైన మ్యాజిక్ నేను ఇప్పుడు చేసి చూపిస్తాను సార్. మీకు అసలు నేను చేసే మ్యాజిక్ చూస్తే మీకు అసలు కళ్ళు పనిచేస్తున్నాయో లేదో మీకే తెలియదు సార్.
అంటే నన్ను నేనే టెస్ట్ చేసుకోవాలన్నమాట.
అవును సార్.
సరే చెప్పాలి.
ఈ ఆరో మార్క్స్ ఎట్లా ఉన్నాయి సార్? రెండు సేమ్గా ఉన్నాయా లేకపోతే వేరువేరుగా ఉన్నాయా?
కొంచెం పైదేమో రెండు సేమ్ అయితే ఒకటే.
రెండు ఒకే వైపు
ఓకే, సేమ్గానే ఉన్నాయి. లెంత్ అనేది ఒకటే.
ఒకేలాగా ఉన్నాయి సార్. ఇప్పుడు అవి నేను డైరెక్షన్ మార్చితే మీ కళ్ళకి ఏదో ప్రాబ్లం ఉన్నట్టు సార్.
సరే మార్చు.
మార్చి చూపిస్తాను సార్. అదే సార్ మ్యాజిక్. అబ్రకదబ్రా అబ్రకదబ్రా ఈ గుర్తులు అనేవి మారిపోవాలి. ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు ఎట్లా కనిపిస్తున్నాయి సార్?
రెండు ఆపోజిట్ డైరెక్షన్లో కనిపిస్తున్నాయి ఇప్పుడు.
ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నాయి. ఇందాక అలాగున్నాయి సార్,
ఇందాక సింగిల్ డైరెక్షన్లోనే ఉన్నాయి.
ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో మారుతున్నాయి. ఇప్పుడు మీరు కనుక్కోండి సార్ దీనిలో ఏం మారిందో.
ఇందాక టాప్లో ఉంది, ఇప్పుడు లోకి వచ్చింది, అంటే మామూలుగా బాటంకి వచ్చింది. ఓ అంటే వాటర్లో పెడితే ఇంకా ఇది మామూలుగా ఎక్స్టెండ్ అవుతుంది.
అంటే సార్ దీనిలో ఉన్నది ఏంటంటే సార్ రిఫ్రాక్షన్.
రిఫ్రాక్షన్.
రిఫ్రాక్షన్ అంటే లైట్ రే అనేది ఒక మీడియంలోంచి ఇంకో మీడియంలోకి మారేటప్పుడు ఆ లైట్ రే అనేది వంగి ప్రయాణిస్తుంది. అప్పుడు మనకి రివర్స్లో కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిర్ ఉంటుంది కదా, ఇక్కడ ఇట్లా ఉంది కాబట్టి ఈ గ్లాస్ అనేది కాన్వెక్స్ లెన్స్ అయింది, కాన్వెక్స్ అయింది. ఈ కాన్వెక్స్లోంచి వాటర్లోకి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇక్కడ ఇట్లా ఉంది కాబట్టి కాన్కేవ్ అయింది. అప్పుడు మళ్ళీ మీరు చూస్తున్నారు కాబట్టి ఒక మీడియంలోంచి ఇంకో మీడియంలోకి మారుతూ అది రివర్స్లో కనిపిస్తుంది. ఇదే సార్ రిఫ్రాక్షన్ అంటే.
సో కాంతి ఈ సైన్స్ ఫేర్లో ఇప్పుడు మీరు ఏ స్కూల్ నుంచి వచ్చారమ్మా?
ZPHS Santagudipadu.
ZPHS Santagudipadu. అంటే మీ థీమ్ ఏంటి? Project theme?
Number of images.
Number of images formation end and మిర్రరా?
Yes.
అంటే ఇప్పుడు ఏంటి, ఇక్కడ మిర్రర్ ఉంది, ఓన్లీ 2 మిర్రర్స్.
Yes sir.
ఈ 2 మిర్రర్స్ కింద ఇవి యాంగిల్స్ అనమాట. అంటే 70, 80, 90 డిగ్రీస్ ఈ విధంగా, అంతేనా?
Yes.
మొత్తం టోటల్ 360 డిగ్రీస్.
సో మిర్రర్ ఒకవైపు అనేది మామూలుగా ఓపెన్లో ఉంది, ఒకవైపు అనేది క్లోజ్, అంతే కదా సర్ఫేస్ అనేది.
క్లోజ్. Yes sir.
ఇప్పుడు ఏం జరుగుతుంది దీంట్లో ఈ ప్రాజెక్ట్లో?
ఇందులో నెంబర్ ఆఫ్ యాంగిల్స్ పెరిగేటప్పుడు ఇమేజెస్ ఏమో తగ్గిపోతూ ఉంది. నెంబర్ ఆఫ్ యాంగిల్స్ ఏమో తగ్గే కొద్దీ ఇమేజెస్ ఏమో పెరుగుతూ ఉంటాయి.
పెరుగుతూ ఉంటాయి.
అంటే యాంగిల్ తగ్గే కొంది ఇమేజ్ అనేది పెరుగుతుంది,
యాంగిల్ తగ్గే
అంతే కదా.
Yes sir.
Angle పెరిగే కొంది ఇమేజ్ అనేది తగ్గిపోతుంది. ఇది ఒకసారి చూపించు.
ఇప్పుడు ఈ రింగ్ ఉంది కదా, 90 డిగ్రీస్ పెడితే 3 యాంగిల్స్,
సో ఈ రింగ్ అనేది ఇప్పుడు ఎట్లా 90 డిగ్రీస్లో పెట్టావు.
90 డిగ్రీస్లో పెట్టాను సార్. Yes sir.
Okay.
3 images కనబడుతుంది కదా,
సో నాకు లోపల 3 ఇమేజెస్ కనిపిస్తున్నాయి. 1, 2, ఆ సైడ్ ఒకటి 3.
3 కనపడతాయి సార్.
ఓకే, దాన్ని తగ్గించు, దాన్ని పెంచు,
పెంచనా సార్?
పెంచు. ఓకే, ఇక్కడ ఇప్పుడు యాంగిల్ అనేది పెరిగింది కాబట్టి నాకు లోపల 2 ఇమేజెస్ కనిపిస్తున్నాయి,
పెరిగింది. 1
Yes sir.
Rings
angle పెరిగే కొద్దీ ఇమేజెస్ ఏమో తగ్గిపోతూ ఉంది. యాంగిల్ తగ్గే కొద్దీ ఏమో ఇమేజెస్ పెరుగుతూ ఉంది.
పెరుగుతూ ఉంటాయి. ఏ స్కూల్ నుంచి అమ్మా?
ZP high school, Buchipapuram.
ZPHS school, Buchibavanapalem. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఏంటి?
Solar system.
Solar system. అంటే ఈ సోలార్ సిస్టంలో ఏంటి అవి?
ఇవి ప్లానెట్స్.
ఇవన్నీ ప్లానెట్స్. అక్కడ లైట్ వెలుగుతుంది, అదేంటి?
ఇది సన్.
అది సన్. అంటే ఆ సన్ నుంచి రేస్ అనేది ఈ ప్లానెట్స్ మీదకి వస్తుంది. సో ఇప్పుడు వీటిల్లో ఏ ప్లానెట్ దాని దగ్గర ఉంది, ఏ దూరంగా ఉందంటే ఎలా చెబుతావు?
మన సౌర కుటుంబంలో సూర్యునితో పాటు 8 గ్రహాలు ఉన్నవి. ఈ 8 గ్రహాలు సూర్యుని చుట్టూ దీర్ఘ వృత్తాకార కక్షలో తిరుగుతాయి. ఇవన్నీ ఈ ప్లానెట్స్ అన్ని సూర్యుని చుట్టూ దీర్ఘ వృత్తాకార కక్షలో తిరుగుతాయి. సూర్యునికి చాలా దగ్గరగా ఉన్న గ్రహము మెర్క్యూరీ.
మెర్కురీ. అంటే సూర్యుడికి దగ్గరగా ఉన్నది గ్రహం మెర్కురీ.
మెర్క్యూరీ.
ఓకే,
అలాగే దూరంగా ఉన్న గ్రహం నెప్ట్యూన్.
దూరంగా ఉన్నది నెప్ట్యూన్.
నెప్ట్యూన్.
ఓకే,
అలాగే ఈ ప్లానెట్స్ అన్నిటిలో అతి పెద్ద ప్లానెట్ జూపిటర్.
అతి పెద్ద ప్లానెట్ జూపిటర్,
జూపిటర్. అతి చిన్న ప్లానెట్ మెర్క్యూరీ.
అతి చిన్న ప్లానెట్ మెర్క్యూరీ. ఓకే అమ్మా.
ఈ 4 ప్లానెట్స్ అనేవి ఇన్నర్ ప్లానెట్స్. ఈ 4 planets outer planets.
outer Planets అంటే దాని దగ్గరగా ఉన్న 4 ఇన్నర్ ప్లానెట్స్, ఈ దూరంగా ఉన్న జూపిటర్ కానీ ఇవన్నీ మామూలుగా అవుటర్ ప్లానెట్స్.
Inner planets. Outer.
ఓకే, ఇప్పుడు ఏం జరుగుతుంది మామూలుగా? అంటే సన్ నుంచి రేస్ పడితే ఏం జరుగుతుంది, రేస్ పడిన వాటికి ఏం జరుగుతుంది?
సన్ నుంచి రేస్ పడితే ఇక్కడ చాలా వేడిగా ఉంటుంది.
సో ఈ ఫస్ట్ ప్లానెట్ అనేది వేడిగా ఉంటుంది, మెర్క్యూరీ అనేది బాగా.
వేడిగా ఉంటుంది మెర్క్యూరీ అనే గ్రహము. ఈ రెండు ప్లానెట్స్ నార్మల్గా అంటే మన ఎర్త్లో నివసించడానికి తగినంత సన్ లైట్ పడుతుంది మన ఎర్త్ మీద.
అంటే ఎక్సో ప్లానెట్ అన్నమాట. అంటే అంత వేడి ఉండదు, అంత శీతలం ఉండదు కాబట్టి మనిషి అనేది జీవించడానికి అనుకూలంగా ఉంటుంది, జీవులు జీవించడానికి.
ఎక్సో ప్లానెట్ చల్లగా. ఈ 5 ప్లానెట్స్ అనేవి సూర్యునికి చాలా దూరంగా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చాలా కూల్గా ఉంటాయి.
సో ఎక్కువ కూల్గా ఉంటాయి అవి.
కూల్గా
బాగా చల్లగా ఉంటాయి దూరంగా ఉండటం వల్ల. సో మన ఎర్త్ అనేది మిడిల్లో కొంచెం దగ్గరగా ఉండడం వల్ల హీట్ అను మామూలు కూలింగ్ రెండు ఈక్వల్గా ఉంటాయి.
హీట్, కూల్ రెండు ఈక్వల్గా.
సో మనం నివసించడానికి అనుకూలంగా ఉంటుంది. Very good.